హలో అండి అందరికీ, నేను ఇక్కడ బీట్రూట్ అయితే కట్ చేస్తున్నానండి. ఈ వీడియో ఆదివారం రోజు తీసిన వీడియో. ఆ రోజు బీట్రూట్ తాలింపని మా పిల్లలకి చెప్పంగానే ఎగిరి గంతేస్తారు, అంత ఇష్టం అనమాట వాళ్ళకి. ఈవినింగ్ ఒక చిన్న గిన్నెలో వేసిస్తే కూడా మంచిగా తింటారు, ఇష్టం వాళ్ళకి ఎక్కువగా వెజిటేబుల్స్ అన్న. ఇంకా అలాగే పప్పు రసం బీట్రూట్ తాలింపు. పప్పు ఉంటేనే మా పిల్లలు మంచిగా తింటారు, లేకపోతే అన్నం తినడం చాలా కష్టం అనమాట. ఇంకా అందుకని పప్పు చేస్తూ ఉంటాం ఎక్కువగా. నాకైతే పస్ పప్పు అస్సలు ఎక్కడం లేదు, సగించడం లేదనమాట ఎక్కువగా. అందుకే నేనైతే ఇక్కడ పచ్చిమిరపకాయలు పచ్చడి చేసుకుంటున్నాను. అన్నీ కూడా వేయించుకున్నానండి. మా మిక్సీ పని చేయట్లేదు, దాన్ని ఇంకా హాస్పిటల్కి పంపించి డాక్టర్ దగ్గర చూపించాలి. ఒక ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు ఖచ్చితంగా ఖర్చు అవుతుంది. ఇంకా అలాగే దాన్ని ఒక ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే అయిందనమాట, దాన్ని పక్కన పెట్టేశాము. అందుకే ఇంకా రోలు ఉంటే దాంట్లో అయితే నూరుతున్నాను అనమాట. సనికేట్రాయ్ అంటారండి, అక్కడ వేసుకుని నూరుతున్నాను. కరెక్ట్గా టైం అయితే పన్నెండున్నర, చెమటలు కారిపోతున్నాయి. కానీ ఈ పచ్చడి వేసుకుని వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంది.